హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మళ్ళీ కొత్త రెసిపీతో వచ్చేసానండి. anapakaya నువ్వుపిండి కూర అండి. చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె పెట్టుకుని అందులో ఈలోపు మనం సన్నగా తరుక్కున్న ఆనపకాయ ముక్కల్ని ఉడకపెట్టుకోవాలి. ఈలోపు ఒక పాన్ తీసుకుని అందులో నువ్వులు, కొంచెం ఎండుమిర్చి డ్రైగా వేయించుకోవాలండి. ఎండుమిర్చి ఎక్కువ పట్టదు, కారం ఉంటుంది. 3-4 వేసుకుంటే సరిపోతుంది క్వాంటిటీ బట్టి. ఇది ఎక్కువగా వేసుకుని పొడని చేసుకుని స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఉప్పు వేసుకుని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చూసారా, ఉడికిన దాంట్లో కొద్దిగా ఉప్పు పసుపు కూడా వేసేసుకుని బాగా ఉడికాక వాష్ చేసుకోవాలి వీటిని. కావాలంటే కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది కుక్కర్లో కన్నా. ఇలా వాష్ చేసుకున్న వాటిని చల్లారిపోయాక ఒకసారి నీరు పోయేదాకా పిండుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాన్ పెట్టుకొని ముందు అందులో మినపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకుని వేయించుకుని ఆల్రెడీ మనం పక్కన ఉడకపెట్టుకుని రెడీ చేసుకున్న ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఇలా పిండుకొని ఇప్పుడు ఇది తీసుకెళ్ళి ఈ తాలింపు గింజల్లో వేసి ఒక్కసారి నీళ్ళు ఇంకేదాకా వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఉప్పు పసుపు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇందాక మనం వేసిన ఉప్పు సరిపోదండి, అది ముక్కలకి పట్టడం కోసం వేసాము. ఇప్పుడు పొడము కూడా ఆల్రెడీ మనం వేసాము కాబట్టి ఎక్కువ పట్టదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. మనకి క్వాంటిటీ బట్టి పొడాన్ని సరిపోయేంత జల్లుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కనుక కొద్దిగా పప్పు నూనె వేసుకుని తింటే ఇంకా అసలు మీరు వదిలిపెట్టరనుకోండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఖచ్చితంగా నచ్చుతుందండి అందరికీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.